హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు శ్రీశైలంలో ప్రధాన దేవాలయానికి సమీపంలో ఉన్నటువంటి గంగా భవానీ స్నానాల ఘాట్కి వచ్చామన్నమాట. ఇది చాలా మందికి ఇక్కడ గంగా భవానీ స్నానాల ఘాట్ ఉందనేసి అయితే తెలియదు అనమాట. ఇది ఒక సుందరమైన ప్రకృతి మధ్యలో ఉన్నటువంటి స్నానాల ఘాటు. వెళ్దాం రండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ యొక్క గంగా భవానీ స్నాన ఘాట్ని గంగా భవానీ పాప వినాశనం అని కూడా అనేవారు. ఇక్కడ పాత బోర్డు కూడా మనకి కనబడుస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడైతే బోర్డు మార్చినారనమాట. ఇది చాలా కొన్ని మెట్లు దిగితే చాలు మనకి శ్రీశైల ప్రధాన దేవాలయం దగ్గర నుండి ఈ వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇది ఒక సుందరమైన పూల మొక్కలు మరియు ఇక్కడ మనకి శివుని మూర్తిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది.
అందరూ బాగుండండి, శ్రీశైలం బాగుండదు.
మనకి ఇక్కడికి వస్తే స్నానాలు చేయడానికి రూమ్స్, తర్వాత సైడ్ నుండి వాటర్ని ఇక్కడ పట్టుకొని సైడ్లో మనకి స్నానం చేయడానికి సపరేట్గా పైప్ లైన్స్ కూడా ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఒక సుందరమైన ప్రకృతిలో ఉన్నటువంటి ప్లేస్ని కొంచెం డెవలప్మెంట్ చేయాలి గవర్నమెంట్ వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మనకి మంచి మంచి పూల మొక్కలు, అందమైన చెట్ల మధ్యలో ఇక్కడ గంగా భవాని అయితే మనం చూడొచ్చు. ఇక్కడైతే మనకి ఒక సుందరమైన శివుని మూర్తి మరియు నందీశ్వరుల వారి మూర్తిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. విశేష దినాలలో అయితే ఇక్కడ పైనుండి వాటర్ని వదిలి లైటింగ్ అయితే అరేంజ్ చేసి చాలా అందంగా అయితే వచ్చిన భక్తులు చూడడానికి అరేంజ్ చేస్తారనమాట. మనకి ఇక్కడ నుండి కూడా వాటర్ వస్తూ ఉంటుంది. ఈ వాటర్ మొత్తము ఇక్కడ నుండి పాతాళ గంగనైతే చేరుతుందన్నమాట. చాలా సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ యొక్క వాటర్ని ఇక్కడ సేకరించడం, ఇక్కడ నుండి ఇక్కడ వచ్చిన భక్తులకైతే స్నానాలు చేయడానికి ఉపయోగించడము చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ పైనుండి వచ్చే వాటర్ని అయితే స్టోరేజ్ చేసి ఇక్కడ వచ్చే భక్తులకు, శివస్వాములకు స్నానాలు చేయడానికి అయితే వాడడం జరుగుతుంది. ఈ వాటర్ అయితే ఇలాగే వెళ్ళి మనకి పాతాళ గంగలో కలుస్తుంది అనమాట. దయచేసి ఇక్కడికి వచ్చిన భక్తులు ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ కవర్ షాంపులు అలాంటివన్నీ ఇక్కడ వేసి తర్వాత మీ దుస్తులంతా విడిచి ఇక్కడ వెళ్ళడం వల్ల ఈ సుందరమైన ప్రదేశం అయితే కొంచెము చెడిపోవడం అయితే జరుగుతుంది. దయచేసి ఇలాంటి ప్రకృతి సిద్ధంగా ఇక్కడ ఏర్పడినటువంటి ఈ సుందరమైన ప్రదేశాలని వచ్చిన భక్తులైతే కొంచెము కాపాడాలి, స్వచ్ఛంగా పెట్టుకోవాలని మా ఛానల్ తరపున నేను కోరుకుంటున్నాను.
ఒకటిన్నర యా నువ్వు చెప్తా కదా యాడికో ఇలా మరి జల్దన యా స్వామి లాన్ స్వామి ఇంకా కడుతున్నాడు స్వామి ఏం కాదు.
స్వామి, ఇక్కడ గంగా భవాని స్నానాల ఘాట్లో మీకు స్నానాలు చేయడానికి అయితే ఫెసిలిటీ బాగుందా?
ఏం లేదు స్వామి, అంత ఫెసిలిటీ ఏం లేదు ఇక్కడ.
ఫెసిలిటీ లేదు, జస్ట్ ఏదో వదిలేస్తా అంటారు అంతే, అక్కడ వచ్చి చేస్తా అంటారు.
లేదు, అంతే వదిలేస్తున్నాం అంతే.
కొంచెం ఫెసిలిటీస్ బాగా పెడితే మంచిది అనుకుంటారు.
స్వామి, ఇక్కడ సౌకర్యం బాగా లేవు.
బాగా మంచిగా ఉంటుంది స్వామి. ఏం బాగాలేదు.
ఒకప్పుడు సౌకర్యం ఇప్పటి నుంచో కాదు, నేను 15 ఏళ్ళ నుంచి మాలేస్తున్నాం. ఇక్కడ స్నానాలు చేయడానికి, మాతృస్వాములు స్నానాలు చేయడానికి కానీ, వాళ్ళకు బాత్రూమ్లు కానీ, బట్టలు మార్చుకోవడానికి సౌకర్యం చాలా లేదు. ఇంకోటి దేవస్థానం బాగుంది, కానీ దేవస్థానం డెవలప్మెంట్ ఇప్పటి వరకు కాలా. ఈ ఇక్కడ తిరుపతి ఎక్కడ పుణ్యక్షేత్రాల్లో మంచి జరుగుతుంది, కానీ ఈ క్షేత్రాల్లో మాత్రం ఎప్పటిలాగే అలాగే ఉంది. బాత్రూమ్లు స్నానాలు గంగ ఉంది, కానీ స్నానం చేయడానికి మాత్రం మంచిగా ఫెసిలిటీ లేదు.
ఫెసిలిటీస్ లేవు, కొంచెం ఫెసిలిటీస్ పెంచితే బాగుంటుంది అనుకుంటా.
బాగుంటుందని మేము స్వామికి
ఎందుకంటే పాతాళ గంగా లోపల వచ్చే వరకు దానికన్నా ఇక్కడే వస్తే ఇంకా దగ్గర
ఇంకా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం స్వామి. ఓం నమః శివాయ.
ఏమైనా గంగా శివ స్వామి ఒక్కరు కడుక్కొని సౌకర్యం స్నానాలు చేయడానికి కరెక్ట్ లేదు స్వామి.
కొంచెం డెవలప్మెంట్ చేయాలంటారు,
బాగా అలాంటి బాగా సంఘ చేయాలా, నీళ్ళ సౌకర్యం పెట్టాలా, కుళాయిలు పెడితే జనాలు శివయ్యలు మా సంఘ కడుక్కొని కాదు ప్రశాంతంగా ఉంటారు స్వామి. ఒక్కరు కడుక్కునే నెల ఒకరు ఇక్కడ కింద కడుక్కుంటే కింద పైన కడగాల, పైన కడిగితే స్వామి ఏం స్వామి?
కొంచెం ఫెసిలిటీ తక్కువ అంటారు.
అది స్వామి, అందుకోసమే స్వామి అనేది బాగా అరేంజ్మెంట్ మా సంగతి చేస్తే బాగుంటుంది కదా స్వామి.
ప్లేస్ అంతా బాగుంది దగ్గరలో,
బాగుంది, దగ్గరేం బాగుంది స్వామి. నీళ్ళ స్నానాలు చేయనీకి గంగ లేదు. అవుట్ కూర్చున్న వాళ్ళు లెట్రిన్ పోవాలంటే కూడా బాత్రూములు లేవు. చేయాలి కదా స్వామి అవన్నీ.
కొంచెం డెవలప్మెంట్ చేయాల.
డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది స్వామి.
చూశారు కదండి ఫ్రెండ్స్, శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి వారి ప్రధాన దేవాలయానికి చాలా సమీపంలో ఉన్నటువంటి గంగాభవాని స్నానఘట్టాలు అనే ఒక సుందరమైన ప్రదేశాన్ని. ఇక్కడికి వచ్చే భక్తులు దయచేసి ఇక్కడి సుందరమైన ప్రకృతిని పాడు చేయకుండా ఇక్కడికి వచ్చి స్నానాలను చేసుకొని వెళ్ళాలి. అలాగే ఈ మన వీడియో ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన Vennela Pragnya యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye friends.